నిత్య నిజాలు చెప్పే భారత ఎన్బిటీవీలో మీ జేకే మిత్రులారా, దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు వీలైతే ఒక లైక్ చేయండి, లేదంటే ఒక సబ్స్క్రైబ్ చేయించండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయమని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే మేము మని మరిన్ని వీడియోలు చేయొచ్చు. మీకు షే పద్దాకా మా వీడియోని నొక్కకంట మీకు డైరెక్ట్గా మా వీడియో మీకు వచ్చేస్తుంది. ఓకే, పక్కన పెట్టండి. నాగ చైతన్య అంటే ఎవరు? అక్కినేని నాగ చైతన్య నాగేశ్వరరావు గారు. అక్కినేని నాగేశ్వరరావు గారు చాలా అంటే చాలా పురాతనమైన వ్యక్తి. ఆ వ్యక్తికి ఒక క్రమశిక్షణ, ఒక నిబంధన, నిబ్రత, ఒక గౌరవం, ఒక స్టేటస్ ఉన్న వ్యక్తి నాగేశ్వరరావు గారు. అత్యంత కష్టంతో రామారావు గారితో సమానంగా, కృష్ణ గారితో సమానంగా, ఘట్టమనేని శివకృష్ణ గారితో సమానంగా, చిరంజీవితో సమానంగా వీళ్ళందరూ కూడా కష్టపడి కష్టపడి చాలా కష్టపడి అవకాశాల కోసం నాటకాల్లో వేసి, అక్కడ వేసి, ఇక్కడ వేసి బయటకు వచ్చి వీళ్ళు చివరాఖరికి కుటుంబాలను ఏర్పాటు చేసుకొని వివాహాలు చేసుకొని వీళ్ళు వచ్చారు. నాగ నాగార్జునకి నాగేశ్వరరావు గారికి నాగార్జున పుట్టాడు. నాగార్జునకి నాగ చైతన్య పుట్టాడు. నాగ చైతన్య ఎవరు కొడుకు? విక్టరీ వెంకటేష్ చెల్లులు కొడుకు. ఈయనతో నాగేశ్వరరావు గారికి ఏమి బాధ లేదు, ఇబ్బంది లేదు. కానీ ఈయన కొడుకు నాగేశ్వరరావు గారి కొడుకు నాగ నాగార్జున ఆ అమ్మాయికి ఈయనకి ఎందుకో తేడా వచ్చింది. తేడా వచ్చి ఆ అమ్మాయిని వదిలేశాడు. ఈ విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. వదిలేశాడు. ఆ అమ్మాయి ఇప్పుడు అమెరికాలో ఉంటుంది, వేరే పెళ్లి చేసుకున్నది అంటున్నారు, రకరకాలుగా చెప్పుకుంటున్నారు. ఏం జరిగిందో మనకు అనవసరం. రామానాయుడు గారి కూతురు అని చెప్తారు, ఆయన ఏం జరిగిందో మనకు అనవసరం. అయితే నాగ చైతన్య తా పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్నాక ఆ అమ్మాయికి ఏమైందో, ఎందుకు వచ్చిందో, వీళ్ళిద్దరికీ సంతానం లేదు. ఎందుకు వచ్చిందో వీళ్ళిద్దరూ విడిపోయారు. ఇప్పుడు కొత్తగా ఇంకొక అమ్మాయితో వివాహం చేసుకుంటున్నారు. నిన్న మొన్న తాంబూలాలు తీసుకున్నారు. నిన్న మొన్న కదా, ఈవేళ తీసుకున్నారా? సరే, ఈవేళ తీసుకున్నారు. మరి కొద్ది రోజుల్లో నాగ చైతన్య ఆ మహారాణి పాత్ర వేసిందంట, రాణి, ఆమెతో వివాహం జరుగుతుంది. నాగేశ్వరరావు గారి కుమారుడు నాగార్జున అమలాని వివాహం చేసుకున్నాడు. అమలాని వివాహం చేసుకొని అమలాకు ఇంకొక కొడుకు ఉన్నాడు. ఆయన కూడా వివాహ ప్రయత్నాల్లో ఉన్నాడు. ఈ అన్ని విషయాలు మీకు తెలుసు. కానీ మీకు తెలియని విషయం ఏమైనా ఉంటే, నాకు తెలియని విషయం ఉంటే మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను పది మందికి తెలియజేస్తాను. ఇంకేమన్నా కొత్త విషయాలు ఉంటే మీకు మళ్ళా చెప్తాను. Thank you for watching our channel, your channel. Thank you. Subscribe చేసుకొని లైక్ చేయండి. Thank you.